హాయ్, నమస్తే అండి. బాగున్నారా అండి? మేము బాగున్నాము. చూడండి, ఈరోజు వచ్చేసి నేను Egg curry చేస్తున్నానండి. ఒక ఏడు తీసుకున్నానండి, బౌల్ చేసి పెట్టాను. తర్వాత వచ్చేసి బటర్ వచ్చి ఒకటి తీసుకున్నాను. రైస్ కూడా చేస్తున్నాను కాబట్టి బటరు రైస్కి అండ్ కర్రీకి రెండింటికి కలిపి ఒకటి తీసుకున్నాను. చూడండి, పచ్చిమిర్చి వచ్చేసి నేను ఒక ఆరు ఏడు తీసుకున్నానండి. ఆరు ఏడు తీసుకున్నాను, ఇలాగే పెట్టేశాను. ఓకే, తెల్లగడ్డలు వచ్చేసి ఒక ఎనిమిది తెల్లగడ్డలు తీసుకున్నా, పెద్ద పెద్దవి. తర్వాత అల్లం ముక్కలు వచ్చి ఒక రెండించి అల్లం ముక్కలు తీసుకున్నానండి. కొంచెం కాజు తీసుకున్నాను. ఆనియన్స్ వచ్చేసి మీడియం ఆనియన్స్ వచ్చి రెండు తీసుకున్నానండి. ఇలా పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టాను. దీన్ని మనం చేసే ప్రాసెస్ నేను చూపిస్తానండి. ఓకే, తర్వాత చూడండి, కొత్తిమీర కూడా దీనికేనండి, ఒక కట్ట తీసుకున్నాను. ఓకే అండి, ఫస్ట్ కడాయి పెట్టాను. మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదండి, అందుకని కడాయి పెట్టాను. చూడండి, కడాయి హీట్ ఎక్కింది, ఆయిల్ వేస్తాము. ఆయిల్ కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ ఏం కాదు, ఒక రెండు స్పూన్లు అన్నమాట. ఆనియన్స్ వేస్తాము. ఫస్ట్ ఆనియన్స్, తర్వాత కొంచెం మనం మంట వచ్చి మీడియంలో పెట్టుకోవాలండి. ఓకే, చూడండి, ఇప్పుడు వచ్చేసి తెల్లగడ్డలు వేద్దామండి. చూడండి, తెల్లగడ్డలు ఇలాగే వేసేస్తున్నాను. రెండోది వచ్చేసి అల్లం ముక్కలు కూడా అట్లే వేస్తున్నానండి. తర్వాత పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. మనం డైలీ చేసేది కాకోకుండా కొంచెం వెరైటీగా చేస్తున్నానండి ఈరోజు. గుప్పటి తీసుకున్నానండి, అంతేనండి. ఇవన్నీ మనం లైట్గా ఫ్రై చేసుకొని కొంచెం వాటర్ వేసేసి కుక్ చేసుకోవాలండి. మనకు మరీ ఎక్కువగా ఈ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే చాలు. చాలా బాగుంటుందండి curry. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. మామూలుగా నేను జీరా రైస్ చేస్తున్నానండి. కర్రీకి జీరా రైస్ అయితే బాగుంటుంది అని కాంబినేషను. వైట్ రైస్ లేకైనా బాగుంటుంది. రెండోది వచ్చేసి చపాతీ కానీ, పుల్కా కానీ, పూరీ కానీ దేంట్లోకైనా బాగుంటుందండి curry.
చూసారు కదండి, చూడండి లైట్గా మగ్గినాయి అన్నమాట. ఇప్పుడు మనము టమాటో వేసుకుందాము. టమాటో గ్రేవీ కోసం అండి. కొంచెం మనకు ట్వంటీ పర్సెంట్ అలా మగ్గాయన్నమాట. ఇప్పుడు మనము టమాటో వేసుకోవాలి. మనం పెద్ద పెద్ద ఏం కట్ చేయాల్సిన అవసరం లేదు, అలా అన్నీ చిన్నవి అవసరం లేదు. ఇట్లా ఒక నాలుగు ఐదు అలా చేస్తామంటే సరిపోద్దండి. ఊరు జస్ట్ మగ్గితే చాలండి. మనం మళ్ళీ మిక్సీ పట్టేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుందండి curry. ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇది మనకు ఒక టూ మినిట్స్ మగ్గితే చాలండి. ఓకే అండి, కొంచెం మనం లైట్గా వాటర్ వేసుకుందామండి. హాట్ వాటరే వేసుకున్నానండి నేను, కూల్ వాటర్ అయితే కాదు. చూడండి, లైట్గా వేసాము. కొంచెం మనకు మగ్గితే బాగుంటుందండి. ఆయిల్ కూడా మనం తక్కువ వేసాం కదండి, ఒక రెండు స్పూన్లే వేసాను నేను, ఎక్కువ కూడా వేయలేదు. అందుకని ఈ వాటర్లో కొంచెం మగ్గినాయంటే మనకు బాగుంటుందని వాటర్ వేసానండి. ఓకే అండి, చూడండి చాలు. మనం స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం కూల్ అవ్వనియండి. మనము ఇది కొంచెం కూల్ అవ్వడానికి ఒక ప్లేట్లోకి తీసుకుందామండి, టైం వేస్ట్ కాకోకుండా. ఈ లోపల Egg కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాము. ఎందుకంటే మనం దీని కళ్ళు చూసుకుని ఉంటే టైం వేస్ట్ అవుతుంది కదండి. కాబట్టి కొంచెం మనం ఇది కూల్ అయ్యే వరకు Egg కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, మనం Egg వచ్చేసి ఇలా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా మనం ఘాట్లు పెట్టుకుంటే మనం వేసే మసాలా బాగా పట్టి టేస్ట్ బాగుంటుందండి. అన్నింటికి ఇలాగే ఘాట్లు పెట్టుకోవాలి. ఏదైనా మనం మా టేస్టీగా తినాలి అంటే కొంచెం టైం పడుతుంది కదండి. ఏముందిలే అని అనుకుంటే మాత్రం ఫాస్ట్గా అయిపోద్ది, కానీ టేస్ట్గా తినాలి అనుకుంటే మాత్రం కొంచెం టైం పడుతుంది మంచిగా తినాలి అనుకుంటే. కాబట్టి టేస్టీగా చేయాలి అంటే టైం తీసుకోవాలి.
ఏమనుకోమాకండి, నా వాయిస్ అస్సలు బాగోలేదు. ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి ఫీవరు, కఫ్, కోల్డ్ అన్నీ కలిపి ఉన్నాయండి. కాకపోతే ఇంక ఎన్ని రోజులు ఇలా పడుకుంటాము అని చెప్పి నేను ఈరోజు ఎట ఎట తిరిగి చేయాలి అని చేస్తున్నాను. నిలబడే శక్తి కూడా లేదండి. ఏం చేద్దాం, మనం ఒక పని చేయాలి అనుకున్నప్పుడు బాగాలేదని పడుకుంటే అవ్వదు కదండి. అందుకని ఖచ్చితంగా లేచి చేస్తున్నానండి. మనకి ఇంట్లో ఎవరు ప్రెజర్ పెట్టరండి, కానీ మనకు మనసు ఒప్పదు కదండి. చేయాలి అనుకున్న పని మధ్యలో ఆగిపోయినట్లు అనిపించింది. ఓకే అండి, ఇప్పుడు మనం ఎగ్స్ అంతా ఘాట్లు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం కొంచెం ఆయిల్ వేసుకుందాం ఇందులో. కొంచెం ఆయిల్ వేసుకుని మంట అనేది సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు మనం ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ అంతా ఇందులో వేసేసుకుందాము. ఓకే, నేను పాపకని Egg బాయిల్ చేశానండి మార్నింగ్, పాప తినలేదు. ఇది ఎందుకు వేస్ట్ చేయాలి, ఇది కూడా ఇలాగే చేసేస్తే పోలా. ఎండలు వచ్చేటప్పుడు వర్షాలు వస్తున్నాయండి ఇక్కడ. ఓకే అండి, కట్ చేసేసాను, వేసేసాను, అయిపోయింది. ఇప్పుడు మనము ఇందులో మనం సాల్ట్ వేస్తామండి కొంచెము. సాల్టు, కొంచెం చిల్లీ పౌడరు. ఇది మరీ రెడ్గా ఉంటుందండి. రెడ్గా ఉండడమే కాదండి, కారం కూడా అలాగే ఉంటుంది. కొంచెము పసుపు అన్నమాట. ఇప్పుడు మనము నీట్గా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకుని ఆ లోపల మనకు మసాలా కూడా కూల్ అవుతుంది మిక్సీ పట్టుకోవడానికి.
ఓకే అండి, చూడండి ఫ్రై అయిపోయినాయండి ఎగ్స్. మనం పక్కన తీసి పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మనకి ఇది కూల్ అయిపోయిందండి. ఇప్పుడు మిక్సీ వేసేసుకుందాము. ఫస్ట్ ఇది మనం మిక్సీ పట్టేసుకొని మళ్ళీ చూపిస్తానండి నేను. ఓకే అండి, మిక్సీ పట్టేసాను చూడండి. ఇప్పుడు మనము కొత్తిమీర నేను ఒక కట్ట తీసుకున్నాను కదండి, ఇది కట్ చేసి వేస్తున్నాను. ఓకే, పచ్చిదే వేస్తున్నానండి నేను. మిక్సీ పట్టేసి చూపిస్తానండి. ఓకే అండి, చూసారా మిక్సీ పట్టేసాను మసాలా. ఇప్పుడు మనం మనకి కొంచెం ఈరోజు నేను ఇందులో చేస్తున్నానండి వంట. కొంచెం బటరు కొంచెం ఆయిల్ వేస్తామండి, అంత బటరే కాకుండా. చూడండి, ఆఫ్ వేస్తున్నాను బటరు, అందులోకి కొంచెం ఆయిల్ వేస్తున్నాను. కొంచెం చెక్క, ఒక్క బిర్యానీ ఆకు రెండుగా తుంచాను బిర్యానీ ఆకు. తర్వాత ఒక నాలుగు ఐదు లవంగాలు, రెండు ఎండుమిర్చి అండి. ఇలాగే వేస్తున్నాను, తుంపలేదు, ఇలాగే వేస్తున్నాను. కొంచెం సాజీరా కూడా వేస్తున్నామండి, ఒక హాఫ్ స్పూన్ అనమాట, ఫ్లేవర్ కోసము. curry అయితే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. మిక్సీ పట్టుకున్నాం కదండి మసాలా, ఇదంతా వేస్తామండి. కొంచెం సిమ్లో పెట్టుకోవాలండి. చూడండి, మనమంతా మసాలా అంతా ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం ఇంకా ఏమేమి వేయాలో వేసేయచ్చండి. మనం ఇప్పుడు మిక్స్ చేసుకోవాలండి నీట్గా. ఇందులో లైట్గా పచ్చివాసన ఉంటుంది కదండి, అది పోయే వరకు మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం మసాలాలు ఏమేమి వేయాలో చూస్తామండి.
లైట్గా హాఫ్ స్పూన్ వేస్తున్నానండి చిల్లీ పౌడరు. చూడండి, హాఫ్. కొంచెం వచ్చేసి ఒక క్వార్టర్ స్పూన్ వచ్చేసి జీలకర్ర పొడి అండి, మనం ఇంట్లో చేసుకునేది హోమ్ మేడ్ అనమాట. తర్వాత ధనియాల పొడి అండి, ఒక్క స్పూన్ వేస్తున్నాను, ఎక్కువ వేయలేదు. గరం మసాలా అండి ఒక క్వార్టర్ స్పూన్ అనమాట, ఎక్కువ వేయలేదండి, ఎందుకంటే మసాలాలు ఎక్కువ ఏం అవసరం లేదు. చాలా బాగుంటుందండి ఇలాగే చేసుకోవాల్సింది. మసాలాలు ఎక్కువ వేసుకోకుండా ఇలా చేసుకున్నాం అనుకోండి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నానండి. హాఫ్ కప్ తీసుకున్నానండి పెరుగు, పెరుగు వేస్తున్నాను. ఓకే అండి, చూస్తాము. అలా ఆయిల్ అంతా సపరేట్ అయిందండి. ఇప్పుడు మనం ఎగ్స్ వేసేస్తాము. చూడండి, మనం బాయిల్ చేసి ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఇప్పుడు వేసేస్తున్నామండి. ఓకే అండి, మన Egg curry రెడీ. ఇది ఇలాగే వదిలేసి మనం రైస్ కూడా ప్రిపేర్ చేసేసుకుందామండి. చూసారు కదా, ఇందులో తిరువాత గింజలు అంటూ ఏమీ వేయలేదండి నేను, దానికి ఏం అవసరం లేదు కూడా. కాబట్టి ఇలాగే చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు మనం లైట్గా వాటర్ వేసుకుందామండి. మనం మసాలా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ వాటర్ అనమాట. దీన్ని నీట్గా మిక్స్ చేసుకొని అలాగే వదిలేస్తే దాని పాటికి అది దాని పని అది చేసుకుంటా ఉంటుంది. మనం రైస్ చేసేసుకోవచ్చు అండి. ఇందులో మనం గార్నిష్ కొత్తిమీర వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఆల్రెడీ మనం కొత్తిమీర వేసేసాము, పచ్చిదే వేసేసాము, కట్ట కొత్తిమీర వేసేసాము, అదే సరిపోద్ది. ఓకే అండి, చూసారు కదండి, ఇట్లా తిప్పేసాను. ఇంక ఇటు సైడ్ రైస్ చేసేస్తున్నాను. బటర్ వేస్తాము. బటర్ వేసి తర్వాత అండి చూడండి, రైస్కి వచ్చేసి ఒక బిర్యానీ ఆకు తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఒక నాలుగు లవంగాలు తీసుకున్నాను, కొంచెం చెక్క, అలాగే కొంచెం సాజీరా.
ఇవేనండి మనకు. చూసారు కదండి, కొంచెం కాజు, కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్స్. ఒక ఆనియన్ తీసుకున్నానండి పెద్దది. అలాగే కరివేపాకు కూడా వేస్తున్నానండి, ఇలా సన్నగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే కొంచెం curry లీఫ్ కూడా వేసాను. ఓకే అండి, కొంచెం సాల్ట్. ఓకే అండి, కొంచెం నెయ్యి వేసుకుందామండి. చూడండి, ఒక స్పూన్ వేస్తున్నానండి. ఓకే అండి, చూడండి ఇలాచి తీసుకున్నాను, ఒక ఆరు తీసుకున్నాను, ఇట్లా దంచేసానండి. కొంచెం ఇందులోకి, కొంచెం కర్రీలోకి. చూడండి, curry బాగా కుక్ అవుతుందండి. ఈ పక్క మనకు రైస్ అయిపోయే లోపల రెడీ అయిపోతుందండి curry. చూసారు కదండి, కొంచెం కసూరి మెతి వేస్తున్నానండి. ఇలాగా కట్ చేసి వేస్తున్నాను. కసూరి మెతి వేసాం కాబట్టి కొంచెం మనం మిక్స్ చేసుకున్నాము. ఇప్పుడు మనం రైస్ వేస్తామండి. మనకి ఎక్కువగా ఏమి ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేస్తున్నానండి, ఎందుకంటే రైస్ వైట్గా ఉంటే అంత బాగోదు, అందుకని ఒక చిటికెడు కుంకుమ పువ్వు వేస్తున్నాను. స్పెషల్గా curry చేసుకున్నప్పుడు రైస్ కూడా కొంచెం స్పెషల్గా ఉండాలి కదండి, అందుకని వేసాను. ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, ఇంపార్టెంట్ ఏం కాదు. మనం ఎప్పుడు హాట్ వాటర్ వేస్తామండి. ఓకే అండి, చూడండి ఇప్పుడు మనం క్యాప్ పెట్టేస్తాము.
ఒక రెండు నిమిషాలు క్యాప్ పెట్టి వదిలేస్తే రైస్ అయిపోద్దండి. ఓకే అండి, చూస్తాము. రైస్ అయిపోయిందండి, curry కూడా అయిపోయింది. ఇప్పుడు మనం సిమ్లో పెట్టేస్తాము. చూడండి, రైస్ అయిపోయింది, curry కూడా అయిపోయింది. వావ్, ఇలాగే వదిలేద్దామండి ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి. ఓకే అండి, చూద్దాము. అయిపోయిందండి, రైస్ అయిపోయింది, curry రెండు అయిపోయాయి. చూపిస్తాను మీకు నీట్గా. ఓకే అండి, చూడండి curry అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత బాగుందంటే కలర్ఫుల్గా ఉంది. చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. మసాలా కూడా మనం ఎక్కువ తీసుకోలేదు కదండి, కొంచెం కొంచెమే వేసాను నేను. చూడండి, రైస్ చాలా బాగా వచ్చిందండి. అస్సలు ఒక్క ఒక రైస్ గింజ డ్యామేజ్ అవ్వకోకుండా పొడి పొడి పొడిగా వచ్చేసిందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడండి, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ కాంబినేషన్లో చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో చూడండి. చూడండి, చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ my channel support చేయండి. Thank you so much అండి. చూడండి, నేను కొంచెం ఈరోజు తిని చూపించాలి అనుకుంటున్నానండి ఎలా ఉంటుందో. చాలా వేడిగా ఉంది, మామూలు వేడి లేదండి, పిచ్చ వేడి మీద ఉంది. చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.